అభివృద్ధి సంక్షేమం గేట్లు తెరవాలి. Chinta Prabhakar, Sangareddy M L A B R S party జిల్లా అధ్యక్షులు. పంట నష్టపోయిన రైతులకు పరిహారం ఇవ్వాలని, ప్రతి క్వింటాలకు ఐదు వందలు బోనస్ చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు ఎమ్మెల్యేలు చింతా ప్రభాకర్, మాణిక్రావు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి పాల్గొన్నారు.
వ్యవస్థ కానీ రైతు ఏడిసిన రాజ్యం కానీ ఎక్కడ పారముట్టదు. మరి ఆ రకంగా ఈ దివాలకోర్ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చకుండా, ఈరోజు రైతుల కష్టాలు పట్టించుకోకుండా, ఇది ప్రకృతి విపత్తు కానే కాదు, కాంగ్రెస్ పాలన తీసుకొచ్చిన విపత్తు. అందుకే రైతులను ఆదుకోవాలి. రైతులకు ఖచ్చితంగా ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలి. మరి రైతులకు ఐదు వందలు బోనస్, బోనస్తో పాటు ఏదైనా మిగిలిన పంట ఉంటే దాన్ని కొనాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులకు ఇరవై ఐదు ఇరవై నాలుగు గంటల కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటుతో పాటు నాణ్యమైన కరెంటు ఇవ్వాలి. ఈరోజు నీళ్లకు రైతులకు ఏ ఇబ్బంది లేకుండా చూడాలి. ఈరోజు గేట్లు ఒక గేటు తెరిస్తే వేరే పార్టీ వాళ్ళు జాయిన్ అవుతున్నది కాదు. ఈరోజు సంక్షేమ గేట్లు తెరవాలి. ఈరోజు రైతులకు ఇచ్చిన మాట నెరవేర్చడానికి గేటు తెరవాలి. ఈరోజు అభివృద్ధికి సంబంధించిన గేట్లు తెరవాలి తప్పించి ఈరోజు ఎంతసేపు వాళ్ళ ఆలోచన విధానం రైతులకు నష్టం చేయాలి, ఈరోజు ప్రతీకారం తీర్చుకోవాలనే ధోరణితో ఈరోజు వెళ్తున్నటువంటి తీరు ఈరోజు ప్రజలు, రైతులు ఘోరంగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం పట్టించుకోకపోయి మరి దీని మీద దృష్టి సారించకపోతే ఆరో తారీఖు నాడు మరి మాజీ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు ధర్నా కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై.
తెలంగాణ రాష్ట్రం యావత్తు మరి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈ యొక్క రైతు గోస చూడలేక మరి మీ అందరికీ తెలుసు, మరి ఈ యొక్క వైపరీత్యం ఏదైతే ఉందో పంటలు ఎండిపోతూ కాలబెట్టుకున్న రైతులను మనం అందరం కూడా రోజు మరి అక్కడక్కడ మరి వాట్సాప్ కానీ ఫేస్బుక్లో కానీ చూస్తూ ఉన్నాం.
కిందకి దించమను, కిందకి దించమను.
కాబట్టి మరి ఈ యొక్క ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం రైతులకు అనేక రకాలుగా మరి ఏదైతే హామీలు ఇచ్చిండ్రో వాటిని నెరవేర్చకపోతూ రైతు ఘోష పుచ్చుకుంటుంది. కాబట్టి ఈ రాజ్యం తప్పకుండా అదే ఏదైతే ఒక నానుడి ఉందో, ఎద్దేడ్చిన అవసరం ఉండదు, మరి రైతు చేసిన రాజ్యం ఉండదు అన్నట్టు తప్పకుండా ఈ యొక్క మరి ఏదైతే ప్రభుత్వం చేస్తున్న ఈ యొక్క మరి అన్నీ కూడా నెరవేర్చాలి. మరి ఏదైతే మరి ముఖ్యంగా మరి మా ఏరియాలో కూడా మొన్నటి అకాల వర్షంతో మామిడి పంట ఏదైతే పడిపోయిందో, రాలిపోయిందో, అదేవిధంగా జొన్నలు మక్కలు మరి నేలన గులి అంతా కూడా పాడైపోతున్నది కాబట్టి అవి దేని కూడా పనికి రాకుండా అయిపోతుంది. అదేవిధంగా మక్కలు కూడా కాబట్టి కాబట్టి మేము అనేది డిమాండ్ ప్రభుత్వాన్ని ఈ యొక్క మరి రైతులకు వారికి నష్టపరిహారము ఎకరానికి ఇరవై ఐదు వేల చొప్పున ఇవ్వాలని, అదేవిధంగా మరి ఎక్కడైతే వరి పంట పండుతుందో దానికి బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది ఐదు వందలు, అది కూడా ఇవ్వాలని మీ అందరినీ మరి ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరుతూ, ఎందుకంటే ప్రజలను బాగున్నప్పుడే రాజ్యం బాగుంటుంది కాబట్టి మీరందరూ కూడా మరి ముఖ్యంగా అన్నం పెట్టే రైతు బాగుండాలి.